విత్తనాలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం జీన్ బ్యాంకును ప్రారంభించిందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురందేశ్వరి తెలిపారు. విజయవాడలోని బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో భారతీయ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో నిర్వహించిన రాష్ట్ర పదాధికారులు, నీటి సంఘాల అధ్యక్షుల సదస్సులో ఆమె పాల్గొన్నారు. కేంద్రం 100 వెనుకబడిన జిల్లాలపై ప్రత్యేక దృష్టి సారించి వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తోందన్నారు. కిసాన్ క్రెడిట్ కార్డు ద్వారా 3 లక్షల రుణ పరిమితిని 5 లక్షల రూపాయలకు పెంచిందని చెప్పారు.
అంటుంటారు. సాధారణంగా రైతును అడిగితే మీకేం కావాలి అని అడిగితే ముందుగా వారు అడిగేది సాగునీటి వ్యవస్థ మెరుగుపరచాలి అని అంటారు. రెండు, మాకు మెరుగైనటువంటి విత్తనాలు కావాలి అని అంటారు. మూడు, మేము పండించుకున్నటువంటి పంటకి కనీస మద్దతు ధరని అందించండి అని చెప్పి చెప్తుంటారు. కనుకనే నీటి వ్యవస్థకు సంబంధించి ప్రధానమంత్రి కిసాన్ సించాయి యోజన అని, అంటే రాష్ట్రాల్లో ఎక్కడైనా సరే నీటి ప్రాజెక్టులు ఆగిపోయినట్లయితే, 3 వంతుల నిర్మాణం జరిగి ఆగిపోయినట్లయితే వాటికి అన్ని విధాలా కూడా కేంద్ర ప్రభుత్వం తన సహకారాన్ని అందిస్తుంది. మెరుగైనటువంటి విత్తనాలు, అదేవిధంగా ఇన్పుట్ సబ్సిడీ కావాలి అని భావించినటువంటి సందర్భంలో కిసాన్ సమ్మాన్ నిధిని ప్రవేశపెట్టారు. చాలామంది కనీస మద్దతు ధరకి చట్టబద్ధత మీరు కల్పించడం లేదు అని అంటారు. అయినా నరేంద్ర మోడీ గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఏమిటంటే, రైతు తాను పండించుకున్నటువంటి పంట, ఇవాళ ఆంధ్రప్రదేశ్లో నేను పండించుకున్నటువంటి పంటకి 100 రూపాయల ధర ఉంటే, అదే కశ్మీర్లో కనుక అక్కడ ఉన్నటువంటి ధర 150 రూపాయలు 200 ఉన్నట్లయితే, మీరు ఆన్లైన్ డిజిటలీ ఈ-నామ్ మాధ్యమంగా ఆంధ్రప్రదేశ్లో పండించినటువంటి వరిని మీరు కశ్మీర్లో అమ్ముకునేటువంటి వెసులుబాటుని నరేంద్ర మోడీ గారు కల్పించడం జరిగింది.